దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఈ సంఘానికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకు నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను అనారోగ్య సమస్యతో ఉన్నప్పుడు ఈ చర్చికి వచ్చిన, నాకు అది తీరిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే మళ్ళీ ఇంకొక సమస్య వచ్చింది, చచ్చిపోయేదాన్ని. మళ్ళీ అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసిన వల్లనే బతికిన ఈరోజు. ఇప్పటి వరకు అయితే నా కుటుంబం, నా పిల్లలకు కానీ నాకు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. నాకైతే సుస్థ అంటే అయితే లేదు. దేవుడు మంచిగా ఆశీర్వదించిండు. అమ్మగారు అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్లనే మేము మంచిగా ఉన్నామని నమ్ముతున్నా. చిన్న సాక్ష్యం దేవుడు దీవించాడు.
దేవునికి వందనాలు, అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు, సంఘానికి వచ్చిన బిడ్డలందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన నవంబర్లో మేము ఎంతో బాధనతో బాధతోటి ఉన్నాము, ఎంతో వేదన ఎంతో శోధనతోటి ఉన్నాము. మేము ఈ నవంబర్లో మా చిన్న మహేష్ బర్త్డే ఫస్ట్ సారి ఏం జరిగిందో ఏం జరగలేదో మేము చేయలేకపోయినాము. ఇక ఇప్పుడు ఈసారి మేము చేస్తామో చేయమో అనుకున్నాం, కానీ ఈ సన్నిధుల్లో బర్త్డే మంచిగా జరిగింది, చాలా సంతోషం అనిపించింది. మా ఇంట్లో ఈ సంతోషంగా ఉండడం అంటే అయ్యగారి ప్రార్థన వల్ల, అమ్మగారి ప్రార్థన వల్ల, దేవుని కృప వల్లనే మేము సంతోషంగా మా ఇంటి కుటుంబం కట్టబడింది. దేవుని దేవుని దయ వలన మేము ఇప్పటికైతే మంచిగానే ఉన్నాం. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
వారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఒకప్పుడు నేను చాలా బాధపడ్డా, మస్తు ఏడ్చిన. ఈ ఊళ్ళో అందరూ అన్నారు నీకు పెళ్ళి కాదు, నీకు పిల్లలు కారు అని చాలా నన్ను మస్తు బాధ పెట్టారు, మస్తు ఏడ్చిన నేను ఒక్కదాన్ని. అయితే అయ్యగారు ఏం చేసిండంటే, రాణి నువ్వు బాధపడకు, నీకు మంచిగా పెళ్ళి అవుతుంది, పిల్లలు అందరూ సంతోషంగా ఉంటావు రాణి, నా మాట నువ్వు నమ్ము రాణి అంటే అయ్యగారు మాట చెప్పినట్టే నాకు నాకు పెళ్ళి అయింది. నాకు ఇద్దరు నాకు పాప బాబు. అయితే నా బాబు కడుపులో ఉన్నప్పుడే ఆ రాణి నీకు సామేలు పుట్టబోతున్నా అన్నాడు. అయ్యగారు చెప్పినట్టే నాకు పుట్టిండు. అయ్యగారు ప్రా దేవుని దయ వల్ల, అయ్యగారు ప్రార్థన వల్ల నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నా. అయ్యగారి ద్వారానే చాలా సంతోషంగా ఉన్నా. చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.
దేవుడు ఆ, సన్నిధానం నడిపించి నన్ను ఎంతో బలపరుస్తున్నాడు. కానీ నేను ఎక్కడో నేను ఎక్కడో ఉండటాన్ని కానీ దేవుడు ఈ సన్నిధానం నడిపించి నన్ను మంచి స్వస్థపరిచి మంచి సన్నిధిలో మంచి ఒక పనిముట్టుగా వాడుకుంటున్నందుకు దేవునికి వందనాలు. మా నాతో ఉన్న ప్రతి ఒక్కరు మా ఫ్రెండ్స్ అందరూ, నేను ఒక్కడే తప్ప మా ఫ్రెండ్స్ అందరూ తాగుబోతులు తిరుగుబోతులు అయ్యి రోడ్ల మీద తిరుగుతున్నారు. కానీ దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధానంలో మంచిగా వాడపరుచుకున్నందుకు దేవునికి వందనాలు. నేను ఎన్నో చర్చిలు తిరిగినా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను బలపడ్డా, చాలా బలపడ్డా. నాకు సాక్ష్యం చెప్పకుండా అంటే సాక్ష్యం చెప్పకుండా కూడా రాలేదు నేను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సాక్ష్యం నేర్చుకున్నా, పాట నేర్చుకున్నా, బైబిల్ చదివేది నేర్చుకున్నా, చాలా నేర్చుకున్నా. ఈ సన్నిధానానికి వచ్చిన తర్వాత చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
దేవునికి వందనాలు, దేవునికి వందనాలు, పాస్టర్ గారు పాస్టర్ గారికి వందనాలు, వచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న నైటు బాగా నాకు పని చేసిన వల్ల ఎందుకో మస్తు ఎఫెక్ట్ లేదు, ఎక్కడ లేదు, ఎప్పుడు కాలేదు. ఇప్పుడు జ్వరం వచ్చింది, ఇప్పుడు సర్ది జ్వరం వస్తే అసలు ఎవరు లేకుండా పడితే మొన్న పాస్టర్ ఇంటికి వచ్చి పాడు చేసాడు, తగ్గింది. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
నాలు నా సాక్ష్యం ఏంటంటే, నేను బాగా తాగేది, తాగి బాగా కింద పడిపోయిన. చర్చికి రా ఎంత చర్చికి రాకపోయాను నేను. నేను కింద పడిపోయి చర్చికి రావటికి నేను గట్టిగా నడవ నడవగలిగి నడుస్తున్నాను, పని కూడా చేయగలుగుతున్నాను. ఈ.